నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆటో టైర్ పగిలిపోయి కూలీలకు తీవ్ర గాయాలు. ipl లో నేడు rajasthan royals తో ముంబై ఢీ. కాంగ్రెస్ కు బిగ్ షాక్, కీలక నేత రాజీనామా. వాలంటీర్లకు మరో షాక్. కేజ్రీవాల్ కు పదిహేను రోజుల జ్యుడిషియల్ కస్టడీ. తాండవ జలాశయంలో బోటు బోల్తా. కాంగ్రెస్ పార్టీకి భారీ ఊరట. పశ్చిమ బెంగాల్లో భారీ తుఫాన్, ఐదుగురు మృతి, ఐదు వందల మందికి గాయాలు. తెలంగాణలో దంచుకొడుతున్న ఎండలు. వచ్చే పదేళ్లలో భారత ఆర్థికంగా స్వయం సమృద్ధి కావాలి, ప్రధాని మోడీ. కర్నూలు జిల్లా ఆలూరు ప్రాంతం హులిబిడి నుంచి ప్రతిరోజు మిర్చి పంట తెంచడానికి చిప్పగిరి గ్రామానికి చెందిన గ్రామస్తులు కూలి పనుల కోసం వెళ్తున్న ఆటో ఈ రోజు ఆటో టైర్ పగిలిపోయి కింద పడిన ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులను ఆలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ipl లో ఈ రోజు మరో ఆసక్తికర పోరు జరగనుంది. ముంబైలోని వాంఖడే వేదికగా mumbai indians rajasthan royals తలపడనున్నాయి. ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ గెలిచి రాజస్థాన్ జోరు మీదుంది. మరోవైపు ముంబై ఆడిన రెండింటిలోనూ ఓడి పాయింట్స్ టేబుల్లో అట్టడుగున ఉంది. ఈ రోజు గెలిచి బోని కొట్టాలని mi పట్టుదలతో ఉంది. ఇరు జట్లు ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మ్యాచ్లు తలపడగా ముంబై పదిహేను, రాజస్థాన్ పన్నెండు మ్యాచ్లు గెలిచాయి. ఒక దాంట్లో ఫలితం రాలేదు. లోక్సభ ఎన్నికలకు ముందు బీహార్ కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అసిత్నాథ్ తివారీ కాంగ్రెస్ కు రాజీనామా చేశారు. ప్రాథమిక సభ్యత్వంతో పాటు అధికార ప్రతినిధి పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్లు సోమవారం ఆయన ప్రకటించారు. తన రాజీనామా లేఖను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అఖిలేష్ ప్రసాద్ సింగ్ కు పంపించారు. రాజీనామా కారణం పూర్తిగా వ్యక్తిగతమని ఆయన లేఖలో పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాలంటీర్లపై ఈసీ ఆంక్ష విధిస్తుంది. ఇప్పటికే పెన్షన్ల పంపిణీపై పరిమితులు విధించగా తాజాగా రేషన్ పంపిణీలోనూ వాలంటీర్లు పాల్గొనవద్దని ఆదేశించింది. వాలంటీర్ల స్థానంలో వీఆర్ఓలు మ్యాపింగ్ చేయాలని సూచించింది. ఎండీ ఆపరేటర్లు కూడా వాలంటీర్లను రేషన్ పంపిణీకి పిలవకూడదని స్పష్టం చేసింది. ఇవాళ నుంచి ఆదేశాలు అమల్లోకి రాగా ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకోనుంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సీఎం కేజ్రీవాల్ కు కోర్టు పదిహేను రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఈడీ కస్టడీ ముగియడంతో ఆయన్ను రౌస్ అవెన్యూ కోర్టులో అధికారులు హాజరుపరిచారు. ఆయనకు ఏప్రిల్ పదిహేను వరకు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీంతో కేజ్రీవాల్ ను తిహార్ జైలుకు అధికారులు తరలించనున్నారు. మరోవైపు ఢిల్లీ హైకోర్టులో ఆయన దాఖలు చేసిన పిటిషన్ మంగళవారం విచారణకు రానుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Narsipatnam నియోజకవర్గం పోగసిట్టిపాలెం గ్రామానికి చెందిన మత్స్యకారులు తాండవలో చేపలు రొయ్యలు వేటకు వెళ్లిన బోటు బోల్తా పడింది. ఈ ఘటనలో తాండవ రిజర్వాయర్ బోటు ప్రమాదంలో ఒక వ్యక్తి గల్లంతవగా మరొక వ్యక్తికి స్థానికులు కాపాడారు. గొలుగొండ మండలం సాలిక్ మల్లవరం పంచాయతీ శివారు పొగచెట్లపాలెం గ్రామానికి చెందిన గరగల అప్పారావు అనే వ్యక్తి గల్లంతైనట్లుగా స్థానికులు సమాచారం.
డైలీ ఫిషింగ్ వేటకు వెళ్తారు, అలాగే నైట్ కూడా వెళ్ళారు. వీళ్ళతో పాటుగా అదే ఊరు వాళ్ళు ఇంకో మూడు బోట్లు వెళ్ళారు. నైట్ పదకొండు అయ్యేసరికి రిజర్వాయర్ మధ్యలో వీళ్ళు ఫిషింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు బోట్లోకి నీరు రావడం వల్ల బోట్ అమాంతంగా మునిగిపోయింది. దీంతో జెన్నీ పోతురాజు అనేవాడిని పక్కనున్న బోటు వాళ్ళు వెళ్ళి కాపాడారు. ఈ గరగప్పారావు కనిపించలేదు. అప్పటి నుంచి కూడా మాకు తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చాము. వచ్చి గజ ఈతగాళ్ళని పంపించి గాలింపు చర్యలు చేపడుతున్నాం. అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్పాం, వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు.
ఫైర్ డిపార్ట్మెంట్ వస్తారు సార్.
ఇప్పుడు వస్తున్నారు, వాళ్ళకు కూడా తెలియజేసాము.
సార్.
ఇంకా ఈ లోకల్ ఈ గజ ఈతగాళ్ళని కూడా ఇంకా తెప్పిస్తున్నాం, తెప్పించి గాలింపు చర్యలు చేపడుతున్నాం.
లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి భారీ ఊరట లభించింది. మూడు వేల ఐదు వందల రూపాయల కోట్ల పన్ను డిమాండ్ల నోటీసులపై తాము ఎలాంటి చర్యలు తీసుకోమని ఇన్కమ్ ట్యాక్స్ విభాగం స్పష్టం చేసింది. సుప్రీంకోర్టులో కాంగ్రెస్ పిటిషన్ విచారణ సందర్భంగా ఇన్కమ్ ట్యాక్స్ విభాగం ఈ విషయాన్ని వెల్లడించింది. సార్వత్రిక ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టదలుచుకోలేదని సుప్రీంకోర్టుకు నివేదించింది. భారత్లోని పశ్చిమ బెంగాల్లోని జల్పైగురి జిల్లాల్లో భారీ తుఫాన్ బీభత్సం సృష్టించింది. రెండు చోట్ల భారీ తుఫాన్ కారణంగా ఒక మహిళతో పాటు ఐదుగురు మృత్యువాత పడ్డారు. మరో ఐదు వందల మందికి గాయపడినట్లుగా తెలుస్తుంది. ఈ సమాచారం అందుకున్న ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తన షెడ్యూల్ కార్యక్రమం రద్దు చేసుకుని ఆదివారం రాత్రి జల్పైగురికి చేరుకున్నారు. అక్కడ పరిస్థితిని సమీక్షించారు. తుఫాను బాధిత ప్రజలను పరామర్శించడానికి జల్పైగురి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని సందర్శించారు. తెలంగాణలో ఎండలు దంచి కొడుతున్నాయి. తెలంగాణలోని పలు జిల్లాల్లో నలభై మూడు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం నుంచి ఒక్కపోత తోడవుతుంది. ఈ క్రమంలో రాష్ట్రానికి వడగాళ్లు ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నేటి నుంచి పదిహేను జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సోమవారం నుంచి ఉష్ణోగ్రత మరింత పెరిగే అవకాశం ఉండడంతో ఎండ తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే బయటకు రావాలని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అంతర్జాతీయ పరిణామాలకు ప్రభావితం కాకుండా ఉండాలంటే రాబోయే ఐదేళ్లలో భారత ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. సోమవారం భారతీయ రిజర్వ్ బ్యాంక్ తొంభై వార్షికోత్సవం సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న మోడీ, జూన్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కావాల్సినంత పని ఉంటుంది. భారత స్వయం సమృద్ధి సామర్థ్యాన్ని పెంచాలి. ఇప్పటికే భారత బ్యాంకింగ్ రంగం లాభదాయకంగా మారింది. గడిచిన పదేళ్ల కాలంలో ప్రభుత్వం, ఆర్బీఐ సంయుక్త చర్యలతో క్రెడిట్ వృద్ధి కొనసాగుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వ రంగ బ్యాంకుల నిర్ధక ఆస్తులు పదకొండు పాయింట్ రెండు ఐదు శాతం నుంచి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నాటికి మూడు శాతానికి తగ్గింది. ప్రస్తుతం బ్యాంకుల్లో క్రెడిట్ వృద్ధి పదిహేను శాతంగా ఉంది. ఈ విజయాలన్నింటిలో ఆర్బీఐ కీలక పాత్ర పోషించిందని మోడీ పేర్కొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఆటో టైర్ పగిలిపోయి కూలీలకు తీవ్ర గాయాలు. ipl లో నేడు rajasthan royals తో ముంబై ఢీ.
కాంగ్రెస్ కు బిగ్ షాక్, కీలక నేత రాజీనామా. వాలంటీర్లకు మరో షాక్. కేజ్రీవాల్ కు పదిహేను రోజుల జ్యుడిషియల్ కస్టడీ. తాండవ జలాశయంలో బోటు బోల్తా. కాంగ్రెస్ పార్టీకి భారీ ఊరట. పశ్చిమ బెంగాల్లో భారీ తుఫాన్, ఐదుగురు మృతి, ఐదు వందల మందికి గాయాలు. తెలంగాణలో దంచుకొడుతున్న ఎండలు. వచ్చే పదేళ్లలో భారత ఆర్థికంగా స్వయం సమృద్ధి కావాలి, ప్రధాని మోడీ. ఇవి ఇవాళ bulletin updates. Keep watching Sravya T V.